హలో అందరికీ, మేమైతే ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నామండి. నేను మా ఫ్రెండ్ కళ్యాణి. సో మహిబాద్లో వచ్చేసి హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు కండక్ట్ చేశారన్నమాట ముగ్గుల పోటీ. సో మేమైతే పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నాం. నాకేంటంటే చుక్కల ముగ్గు రాదు, డిజైన్ ముగ్గు ఎంత పెద్దగా వేయమన్నా వేస్తా, నేను మంచిగా వేస్తా. కాకపోతే చుక్కల ముగ్గు అయితే నాకు అస్సలు రాదు. ఓన్లీ మూడు చుక్కల ముగ్గు, ఐదు చుక్కల ముగ్గు, ఇంకా పన్నెండు చుక్కల ముగ్గు ఉంటుంది. అది ఫిఫ్త్ క్లాస్ నుంచి వచ్చు. ఈ మూడు తప్ప నాకేం రావు. డిజైన్ ముగ్గు మాత్రం ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా వాకిలు అయితే నింపేస్తా. కాకపోతే వాళ్ళు పేపర్లో ఇచ్చారన్నమాట, చుక్కల ముగ్గే వేయాలి, చుక్కల ముగ్గుకే ప్రాధాన్యత ఉంటుందని. సో అందుకే మేము ఇద్దరం అయితే చాలా ప్రాక్టీస్ చేసామండి టూ డేస్. కానీ నాకు రావట్లేదు, ఓకే మర్చిపోతానా. ఇక నేనైతే కలర్స్ అవన్నీ తెప్పించుకున్నాను, ప్రిపేర్ అవుతున్నాం. కాకపోతే కొంచెం టెన్షన్గా ఉంది, పార్టిసిపేట్ చేస్తానో చేయనో తెలీదు. అక్కడికి వెళ్ళాక ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి అయితే నేనైతే ప్రిపేర్డ్గానే ఉన్నాను. తర్వాత మరి ఎట్లుంటుందో ఏమో, కొంచెం టెన్షన్గా ఉంది. నేనైతే పార్టిసిపేట్ చేస్తే చేస్తా, లేకుంటే మా కళ్యాణికి అయితే నేను హెల్ప్ చేస్తాను అన్నమాట. కళ్యాణికి ఏంటంటే చుక్కల ముగ్గు పర్ఫెక్ట్గా వచ్చు, అందుకే తను పక్కా పార్టిసిపేట్ చేస్తుంది. నేనే కొంచెం అటు ఇటు డౌట్గా ఉన్నా, నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను.